ప్రణామాలు మహాశయ.
ప్రణామాలు.
అది గంగు గ్రహణం బాబా గారి కుటీరం ఇదేనా?
ఒకప్పుడు, కానీ ఇప్పుడు గంగు గ్రహణం గారిని ఈ కుటీరంని నేనే చూసుకుంటున్నాను.
బాబా ఎక్కడున్నారు?
బాబానా? అది
మహాశయ, అది కమండలం. బాబా ఎక్కడా?
బాబా కమండలం కింద ఉన్నారు. ఆరు నెలల పాటు సమాధిలోకి వెళ్ళిపోయారు.
అయ్యో భగవంతుడా, అంటే ఆరు నెలల పాటు చిన్న రామ నా మెడలో గంటలా ఉండిపోతాడా? వద్దు, అంతటా అర్థం చేయకండి. బాబాని వేడుకోండి, కొంత సమయం బయటికి రమ్మని చెప్పండి.
లేదు లేదు లేదు, ఇది అసలు సాధ్యం కాదు.
అలాగా?
చూడండి, బాబా కుటీరంకి వచ్చారు కాబట్టి ఏదైనా దానం గాని దక్షిణ గాని. గంగు గ్రహణం బాబాకి బాబాకి జై. డమ్ డమ్ డుమ్ డుమ్, మీ మాటే నా మంత్రం. బాబాకి జై, బాబాకి జై, బాబాకి జై హో. మీరు నన్ను ఈ విధంగా ఎందుకు చూస్తున్నారు?
లేదు లేదు, నేనేమనుకుంటున్నానంటే మీరు నా సమస్యనేమైనా పరిష్కరించగలుగుతారేమో అని.
సమస్య? సమస్య ఏంటి?
బాబా గంగుగ్రహణం గారి దయతో నాకు పుత్రుడు లభించాడు.
బాబా ఎంతో దయగలవారు, బాబా చాలా దయగలవారు. కానీ సమస్య ఏంటి?
మా అమ్మ ధన్యవాదాలు తెలపడానికి బాబాగారి కోసం ఈ బంగారు నాణేలతో నిండిన ఈ మూటని పంపించింది.
ఒక పని చేయండి, బాబా సమాధి నుండి బయటకు వచ్చిన తర్వాత నేను ఈ దానం బాబాకి ఇచ్చేస్తాను, అది మీరు నాకు ఇచ్చేయండి.
అమ్మ ఆజ్ఞని పాటించాలి కదా, అందుకే ఈ సంచిని కేవలం బాబాకే సమర్పిస్తాను. ఏం పర్వాలేదు, నేను ఆరు నెలల తర్వాత వస్తానులేండి.
విను విను, ఒక్క నిమిషం ఇక్కడే ఆగు, నేను బాబాతో మాట్లాడొచ్చేస్తాను. గంగు గ్రహణం బాబాకి జై. బాబా, ఒక భక్తుడు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. లేదు లేదు బాబా, బాబా అతను మిమ్మల్ని కలవడానికి తప్పించిపోతున్నాడు బాబా. అవును, ఏంటంటే లేదు బాబా, బాబా అది సబబైనా? బాబా అతను మీ దర్శనం చేసుకుని మీకేదో కానుక ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ సరే బాబా, నేను మీ సందేశాన్ని అతనికి చేరుస్తాను.
ఏమన్నారు ఏమన్నారు?
బాబా ఏం చెప్పారంటే, వారేదో ముఖ్యమైన పని మీద బయటికి రావాలంటున్నారు. అవును, అందుకే ఆయన ఏమన్నారంటే, ఆయన మిమ్మల్ని అప్పుడు కలుస్తానని చెప్పారు. మీరు ఒక గంట తర్వాత ఇక్కడికి వచ్చేయండి.
అలాగే, ధన్యవాదాలు మీకు, చాలా చాలా ధన్యవాదాలు. చెప్పండి గంగు గ్రహణం బాబా గారికి జై.
జై హో, జై హో, జై హో బాబాకి జై హో.
ఈ జిలేబీలు ఎంత రుచిగా ఉన్నాయో. నాకు బాగా ఆకలిగా ఉంది, నాకు ఇంకా తినడానికి కావాలి.
ఇప్పుడే తీసుకొస్తాను, ఉండు. ఇవిగో
ఇవి కూడా అయిపోయాయి, నాకు ఇంకా ఆకలిగా ఉంది.
ఇవిగో.
ఇంకా ఆకలిగా ఉంది. ఏమైనా ఉన్నాయా?
తీసుకో.
ఏంటి?
ఆ గిన్నెలు తీసుకుని తినేయ్, అవే మిగిలున్నాయి. ఆ గిన్నెలు తీసుకుని తినేయ్. అరే బాబు, ఇవి తినకూడదు, ఇవి పచ్చివి, తింటే కడుపులో నొప్పి వస్తుంది.
సరే, దీని రుచి కూడా అంతగా బాగాలేదు, మీరు వెళ్ళి బూరెలు వండండి.
గంగు గ్రహణం బాబా గారికి జై హో, బాబా గారికి జై.
డమ్ డమ్ డుమ్ డుమ్, మీ మాటే మా మంత్రం. చెప్పండి, గౌరవనీయులైన అమ్మగారు పుత్రి శారద ఎలా ఉన్నారు?
మీ దయ వల్ల బానే ఉన్నారు.
అంటే మా ఆశీర్వాదం పనిచేసిందనమాట.
అవునవునండి, ఖచ్చితంగా.
అంటే ఆ పిల్లవాడు బాగున్నాడు.
ఆ చాలా ఆరోగ్యంగా సురక్షితంగా ఉన్నాడు.
సేవకుడు చెప్పాడు మీరేదో కానుక తీసుకొచ్చారని.
ఆ కానుక. ఒక్క నిమిషం.
ఇంకా వెలుతురుగానే ఉంది కదా, పైగా సూర్యుడు కూడా అస్తమించలేదు. మరి మీరు దీపాన్ని ఎందుకు వెలిగిస్తున్నారు?
మీ గెడ్డాన్ని కాల్చడానికి.
ఏంటి? వద్దు వద్దు రామకృష్ణ పండితులు గారు, మీరు మీరేం చేస్తున్నారు? అది
అదేమిటంటే నకిలీ గెడ్డం చాలా తొందరగా కాలుతుందట. దాంతోపాటు అసలు జుట్టుని చర్మాన్ని కూడా కాల్చేస్తుంది.
వద్దు వద్దు, చూడండి, మీరు ఈ విధంగా హాస్యాలు ఆడటం ఏం బాలేదు.
నా మొహం చూడు, నేను హాస్యాలాడుతున్నట్టు అనిపిస్తుందా? నేను అస్సలు హాస్యాలాడటం లేదు. నిజం చెప్పు, ఆ పిల్లవాడెవరు? అతను ఎందుకు ముందు తాతాచార్యుడు పుత్రుడని తర్వాత నా పుత్రుడని నాటకాలాడుతున్నాడు?
నాకేం తెలీదు, నాకేం తెలీదు.
అతను నీ సహచరుడే కదా?
కాదు కాదు, అది ఆ తాతాచార్య నాకు బంగారు నాణేల ఆశ చూపించారు.
నువ్వు సభలో అబద్ధం ఎందుకు చెప్పావు?
నేను దొంగ బాబాని, ప్రజల్ని మూర్ఖులు చేసి దోచుకుంటూ ఉంటాను. నన్ను క్షమించండి.
నేను నిన్ను క్షమించాలంటే ముందు నువ్వు నాకొక సహాయం చెయ్యాలి.
అలాగా? మరి నాకేం దక్కుతుంది?
క్షమాపణ.
క్షమాపణ కాకుండా నాకు ఇంకేం దక్కుతుంది? తాతాచార్య నాకు రెండు వందల బంగారు నాణేలు ఇస్తామని మాటిచ్చారు, కానీ కాబట్టి మాట తప్పేశారు.
ఆయన ఎప్పుడూ అంతే.
కానీ నువ్వు మంచివాడివి, సంస్కారం గలవాడివి. నువ్వు చెప్పు, నువ్వేమిస్తావు?
సరే విను విను, మాట ఒక్కటే ఇస్తే సరిపోదు, ముందు నువ్వు ధనం ఇచ్చి తీరాలి, ఆ తర్వాతే పనిచేస్తాను.
నేను నీ గెడ్డం కాల్చనని నీకింకా మాటివ్వలేదు. ముందు నాకు సహాయం చేయలేకపోతే దీపం నా చేతిలోనే ఉంది.
ధనం సంపద అంతా మాయ, నేను నీకు సహాయం చేస్తానని మాటిస్తున్నాను, దయచేసి దీన్ని తీసేయి.
ఇప్పుడు దారిలోకి వచ్చావు. చెప్పేది విను. ఇక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించావనుకో, జీవితాంతం కారాగారంలో డమ్ డమ్ డుమ్ డుమ్ అనుకుంటూ ఉండిపోతావు.
రామా, ఒకవేళ ఆ పిల్లాడు గంగుగ్రహణం బాబా సహచరుడు కాకపోతే మరి ఇంకెవరు?
నేను అదే ఆలోచిస్తున్నాను బంధు. గురుదేవులకు నాకు పుత్రుల్లా నటించడం వెనుక అసలు అతని ఉద్దేశం ఏమిటి?
అలే చిన్న, ఏం చేస్తున్నావు? అలితి పందు తిని ఇక్కడ అక్కడ పదేస్తున్నావు. వీటిని చెత్తబుట్టలో పదేయాలి, అర్థమైందా?
ఇవన్నీ చేయడానికి మీరున్నారు కదా బాబాయ్ గారు.
ఏమన్నావు? అది మళ్ళీ అను.
ఏం లేదు లేదు, ఇది కూడా పాడే. బాబాయ్, నేను నీ కర్ర తీసుకుని వస్తాను, మీరు మీ గంటలు విసిరండి, నేను నీ కర్రతో కొడతాను.
చూడు, నాకు నా గంటలంటే చాలా ఇష్టం.
బాబాయ్, మీరు ఈ గంటలు నాకు ఇచ్చేశారు, ఇప్పుడు ఇవి నావి. మీరు ఆడాలనుకుంటే ఆడండి, లేకపోతే నాకు తిరిగి ఇచ్చేయండి.
నేను నీకు నా గంటలు ఇవ్వను, వెళ్ళు వెళ్ళు.
<laughs> బాబాయ్, నేను కర్ర తీసుకుని వస్తాను.
అత్తయ్య, చిన్నరామ, నువ్వేం చేస్తున్నావు?
అరే, వీటి నుంచి ఎంత మధురమైన శబ్దం వస్తుందో.
వెళ్ళిక్కడి నుంచి. అరే ఏం చేస్తున్నావు?
మీ అప్పడాలని తొక్కుతున్నాను, నన్ను ఆపొద్దు, భలే ఆనందంగా ఉంది.
వద్దు అత్తయ్య, చూడండి తన అల్లరి ఎంత ఎక్కువైపోయిందో, తను ఎంత అల్లరి చేస్తున్నాడో చూడండి. కొంచెం అల్లరివాడే.
కొంచెమా? ఇతను ఇల్లంతా పీకి పందిరి వేస్తున్నాడు, ఆయన కొంచెం అల్లరోడు అంటున్నారా?
అత్తయ్య, ఇక నా వల్ల అయితే కావట్లేదు, మీరే ఏదో ఒకటి చేయండి. రామపుత్రుడు కదా, దెబ్బలు తినకుండా ఎందుకు మాట వింటాడు?
నానమ్మ, ఏం వెతుకుతున్నారు? కర్ర. ఇక్కడ చూడండి, ఆ కర్రతోనే నేను ఈ చిన్న కర్ర తయారు చేశాను. ఈ బిళ్ళ కూడా, దీనితో నేను కర్ర బిళ్ళ ఆడతాను.
పదండి బాబాయ్ గారు, కర్ర బిళ్ళ ఆడుకుందాం.
లేదు లేదు, నాకు ఎలాంటి కర్రాబిల్ల ఆడాలని లేదు.
ఎంత పిలికివాదో, భయపడిపోతున్నాళ్ళు.
అత్తయ్య, ఏమైనా చెయ్యండి.
అమ్మా, ఏదో ఒకటి చెయ్యండి.
నేనేం చేయను, అతను నా కర్రని కూడా విరగొట్టేశాడు. అవునత్తయ్య, అవన్నీ సరే, కానీ చిన్నరామ బయటకు పారిపోయాడు. పదండి, అతను వెతుకుదాం.
పిల్లలు కూడా గెడ్డం గీయించుకుంటారా? అయితే ఇతను పిల్లదు కాదు, ఇతను పులుషుదు పులుషుదు.
నా రామా కొడుకు మరి ఇంత అల్లరి వాడెవడు?
అవునమ్మా, లామా నా ప్రతి మాత వింటాదు. ఇతను లామా పుట్లు దయ్య ప్రసక్తే లేదు. ఇతను నా గంతలన్నీ కూడా పారేశాదు.
ఏ బాబు, దక్షిణిచ్చాళ్ళు.
నేనెవరో నీకు తెలీదా?
ఎవరు నువ్వు?
నేను విజయనగర మహారాజు కృష్ణదేవరాయల వారి ముఖ్య సలహాదారులు రామకృష్ణ పండితుల వారి పుత్రుడిని. నన్నే దక్షిణ అడుగుతావా? మీరందరూ నన్ను ఎందుకలా చూస్తున్నారు?
నువ్విప్పుడే గడ్డం గీయించుకున్నావు కదా,
అదేమిటంటే అమ్మా, గడ్డం పెరిగిపోయింది. నేనేమో రామకృష్ణ పండితుల వారి పుత్రుడిని. మరి నాన్నగారే గడ్డం ఉంచుకున్నప్పుడు నేనెందుకు ఉంచుకోవాలి? వెళ్ళండమ్మా, వెళ్ళి నా కోసం ఆడుకోవడానికి బొమ్మలు తీసుకురండి.
నీ అల్లరి ఎంత పెరిగిపోయిందో. నువ్వుండు, ఇప్పుడే నీ సంగతి చెప్తాను.
నానమ్మ, మీ దగ్గర మీ కర్ర కూడా లేదు కదా, ఇక మీరు నన్ను కొట్టలేరు. ఇదిగోండి, నేనే ఇస్తాను కర్ర. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. నేను నిద్రపోయి లేచిన తర్వాత నాకు అప్పుడు ఆకలి వేస్తుంది. నా కోసం రుచికరమైన భోజనం సిద్ధంగా ఉంచండి.
చూడండి, అతను మీ మంచం మీద ఎంత నిశ్చింతగా పడుకున్నాడు.
ఆ చిన్నపిల్లవాడు కదా, మరి నిశ్చింతగానే పడుకుంటాడు. చిన్నపిల్లలు ఇంతే కదా శారదా, తింటారు, తాగుతారు, వెళ్ళి హాయిగా పడుకుంటూ ఉంటారు. చూడండి, నాలానే ఎలా పడుకున్నాడో నా పుత్రుడు. తనకి ఎవ్వరి దిష్టి తగలకూడదు కదమ్మా.
ఏంటి పిల్లాడు పిల్లాడు అంటున్నారు తెలుసా? ఇతను కాళ్ళతో తొక్కి తొక్కి నా అప్పడాలన్నీ నాశనం చేసేశాడు కదా.
అయ్యో అవునా, చాలా మంచి పని చేశాడు. చిన్నరామ అమ్మవి కదా.
అతను నా కర్రని తల మీద కొట్టుకుని రెండు ముక్కలుగా విరిచేశాడు. పైగా ఇతనికి ఏమీ కాలేదు కూడా. మీరే చూడండి.
భలే భలే అమ్మా, దీని అర్థం నీ మనవడు నీలానే చాలా ఆరోగ్యంగా ఉన్నాడన్నమాట. మంచిది మంచిది, చాలా మంచిది.
అలే లామా, అతను నా గంతలన్నీ కాళ్ళతో కొత్తి కొత్తి అన్నీ బయటికి విసిలేశాడు.
ఇందులో ఏముంది గుండప్ప, నువ్వు అతని బాబాయివి కదా, పైగా అతని నీ కుమారుడు. మంచిది మంచిది, చాలా మంచిది.
ఏంటిది మంచిది మంచిది చాలా మంచిది అంటూ పోతున్నావు?
ఎందుకనకూడదు? మీ ముగ్గురే కదా నన్ను ఆ మర్రి చెట్టు కింద అనాస పండు పెట్టమని బలవంతం చేసి మరీ పంపారు. ఇప్పుడు అనుభవించండి. అనాస పండు నుంచి ఆవిర్భవించిన పుత్రుడు ఇలానే ఉంటాడు మరి, తిక్కగా.
ఏమండి, నాకేమనిపిస్తోందంటే ఇతను మన పుత్రుడయ్యే ప్రసక్తే లేదు.
అయ్యో అయ్యో శారదా, నువ్వు ఎంత స్వార్థపరురాలివో. పాపం ఈ చిన్నపిల్లాడు కొంచెం నీ అప్పడాలు తొక్కాడో లేదో, ఈ అమాయకపు పసివాడిని నువ్వు నీ పుత్రుడు కాదని అనేస్తున్నావే. శివ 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 శివ.
నాకు కూడా అదే అనిపిస్తోంది. ఇతను శారద కొడుకు మాత్రం అయి ఉండే ప్రసక్తే లేదు.
అయ్యుండడా? ఎందుకు అయ్యుండడు? నువ్వు ఏ మర్రి చెట్టు కింద అయితే అనాస పండు పెట్టమని చెప్పావో ఇతను అక్కడి నుంచే కదా వచ్చాడు. అదే మీ అతని పేరేమిటి?
గొంగు గ్రహణం.
ఆ గంగుగ్రహణం ఆశీర్వాద ఫలితమే.
మర్రి చెట్టు కింద అనాస పండు పెట్టడం వల్ల పిల్లలు పుట్టేస్తారా ఏంటి?
చూసారా, భలే మాట మార్చేస్తున్నారే. పండు నుంచి పిల్లలు ఎలా పుడతారు అంట. ముందేమో పుత్రుడు, తర్వాత మనవడు, తర్వాత కుమాలా అన్నీ అన్నారు. ఇప్పుడేమైంది? సరే ముగ్గురు నన్ను క్షమాపణ అడగండి. ఏంటి క్షమాపణ అడగండి. అలాగా ఎవ్వరూ క్షమాపణ అడగరన్నమాట. అంటే ఇతను నా పుత్రుడే.
నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. నేను ఒక్క క్షణం కూడా ఇతనితో పాటు ఉండలేను.
సరే అయితే నాది ఒకటి కాదు, మూడు షరతులున్నాయి. అవి స్వీకరిస్తే అప్పుడే నేను సహాయం చేస్తాను.
స్వీకరిస్తున్నాము.
ఎత్తండి.
ఏమెత్తాలి?
ఇతన్నెత్తి బయటకు విసిరొచ్చేసేయండి.
ముందు మీ ముగ్గురు నా షరతులు వినండి. మొదటి షరతు, అమ్మా, నువ్వు నన్ను నీ కర్రతో ఎప్పటికీ కొట్టకూడదు.
కర్రను వాడు విరిచేశాడు కదా, ఇంక కొట్టంలే.
చాలా మంచి పని చేశాడు. ఇక రెండవ షరతు, శారదా, నేనేం చెప్పినా సరే నువ్వు మారు మాట్లాడకుండా, ఏమీ ప్రశ్నించకుండా నేను చెప్పే ప్రతి మాటని వినాలి.
అత్తయ్య, సరే అలాగే.
ఇప్పుడు మూడవ షరతు, ఈ రోజు నుంచి ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా పిల్లలు, పుత్రుడు, మనవడు, కుమార అని ఈ ఇంట్లో అనకూడదు.
అయ్యో భగవంతుడా, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నేను నా మనవడి ముఖం చూడకుండానే ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాలా, స్వర్గస్థురాలు అయిపోవాలా?
అయ్యో, మళ్ళీ ఏవి నాటకాలు, ఏవి ఏడుపులు. అమ్మా, నువ్వు నాటకాల్లో నటించడం ఎందుకు మొదలు పెట్టకూడదు?
భలే భలే
ఏంటి? ఆపండి. ఈ ఇంట్లో పిల్లలు ఎప్పుడు పుట్టాలని రాసుంటే అప్పుడే పుడతారు. కానీ అప్పటి వరకు అప్పటి వరకు ఎవ్వరూ పిల్లల పేరు చెప్పి నాతో వ్యంగ్యంగా మాట్లాడకూడదు. అమ్మా, అమ్మవారి దయ కలిగినప్పుడు నీతో పాటు ఆడుకోవడానికి పిల్లలు పుడతారు.
తల్లి అలాగే.
స్వీకరిస్తున్నాము.
సరే అయితే పదండి, అందరం విశ్రాంతి తీసుకుందాం, అంతా సర్దుకుంటుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి సంగతి? ఈరోజు మీరు సభకి మీ పుత్రుణ్ణి తీసుకుని వచ్చారు. ఇది ఎంత అద్భుతంగా ఉందో, తండ్రి కొడుకుల ప్రేమ. ఒక్క క్షణం కూడా మీరు మీ పుత్రుణ్ణి మీ నుంచి దూరం చేసుకోలేకపోతున్నారు.
<laughs> అవును మహారాజా, మీకెలా చెప్పమంటారు? తనని నా నుంచి దూరంగా ఉంచుదాం అనుకుంటే తను ఏవేవో చేసేస్తున్నాడు. అసలైనా మహారాజా,
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పాలనుకునేది మేం కొంచెం సేపు ఆగి వింటాం. కానీ దానికంటే ముందు మంత్రిగారు, మా మహారాణులిద్దరూ రామకృష్ణ పండితుల వారి పుత్రుని చూడాలని బాగా కోరుకుంటున్నారు.
మహారాజా,
అందుకే మా కోరిక మేరకు మీరు ఇప్పుడు ఈ క్షణమే వారిని ఇక్కడికి ఆహ్వానించండి.
తప్పకుండా మహారాజా. మహారాణులిద్దరినీ సభకు ఆహ్వానించండి.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాతుర్యం గలవారు, తెలివైన వారే కాదు, మీరు అదృష్టవంతులు కూడా. చూడండి, మర్రి చెట్టు కింద వీరు అనాస పండు పెట్టారు. దానితో వీరికి పుత్రుడు కలిగాడు. వీరు తండ్రి అయిపోయారు, అది కూడా ఒకే రాత్రిలో.
మహారాజా, మంచి పనైంది. రామకృష్ణ పండితులు గారు మర్రి చెట్టు కింద అనాస పండుని పెట్టారు. అదే దానిమ్మ పండుని పెట్టుంటే ఓ ఓ ఓ అనర్థం జరిగిపోయుండేది.
ఆచార్య, మీకు ఈ దానిమ్మ పండు విషయం ఎలా తెలిసింది?
మహారాజా, ఇది మాకే కాదు, సంపూర్ణ విజయనగరానికి తెలుసు.
ఏంటి?
ఇదే దానిమ్మ పండు గురించి. మహారాజా, మా అందరికీ తెలిసిన విషయమే. చిన్నపిల్లలకి కూడా తెలుసు దానిమ్మలో చాలా గింజలుంటాయని. ఇందులో రహస్యమే ఉంది.
ఓహో, దాని గురించా?
అవును.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ఈరోజు మాకు ఈ అవకాశం దక్కింది. అది మేము మీకు రామకృష్ణ పండితుల వారి అనాస పండు నుంచి ఉద్భవించిన పుత్రుని పరిచయం చేయగల మహద్భాగ్యం దక్కింది.
మహారాణులిద్దరికీ ఈ చిన్నరామ హృదయపూర్వక ప్రణామాలు.
ప్రణామాలు.
భలే భలే మహారాజా, రామకృష్ణ పండితుల వారి అనాస పండు నుంచి పుట్టిన పుత్రుడి స్వరం కూడా అనాస పండులానే కటువుగా ఉంది.
అవునవును, తమరు చెప్పింది నిజమే.
మహారాజా, ఇక మీరు కూడా రామకృష్ణ పండితుల వారిని అనుసరించి మర్రి చెట్టు కింద దానిమ్మని.
మహారాణి తిరుమలాంబ, శాంతించండి. అది రామకృష్ణ పండితులు గారు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. రామకృష్ణ పండితులు గారు.
అవును మహారాజా, నేను మీకు మహారాణులిద్దరికీ సభలోని సభికులందరికీ ఏం తెలియజేయాలనుకుంటున్నానంటే, ఈ చిన్న నా పుత్రుడు కాదు.
మీరు మాట్లాడేది ఏంటి నాన్నగారు?
ఇది ఎలా సాధ్యమవుతుంది? రామకృష్ణ పండితులు గారు, మీరు మర్రి చెట్టు కింద అనాస పండు పెట్టారు. అనాస పండు నుంచి ఈ పిల్లవాడు ఆవిర్భవించాడు. కాబట్టి ఇతను మీ పుత్రుడే కదా. ఇందులో ఇంకా సందేహించాల్సిందే ఉంది మహారాజా.
ఉంది గురువుగారు. పైగా నేను చెప్పింది నిరూపించటానికి సభకి గంగూగ్రహణం బాబా గారిని హాజరుపరచడానికి అనుమతి కోరుతున్నాను.